ఒక కుటుంబంలో ఎంతమంది సంతానం ఉన్నా అందరినీ ఒకే విధంగా ప్రేమించాలి, ఒకే విధంగా వారికి కావలసిన ప్రతిదీ అందించాలి. కానీ కొన్ని కుటుంబాలలో పుట్టిన సంతానంని ఒకరిని ఎక్కువగా ప్రేమించడం, గారాబంగా చూడడం, ఒకరిని తక్కువగా ప్రేమించడం, అసలు పట్టించుకోకపోవడం, పిల్లలను ఇతర పిల్లలతో పోల్చి చులకనగా చూడడం వల్ల వారి యొక్క చిన్న హృదయము గాయపడుతుంది. దేవుడు తన పిల్లలను తన రూపులో తన పోలికలో నిర్మించాడు. కొంతమంది దేవునికి అవిధేయులుగా వారి జీవితము, వారి ప్రవర్తన ఉన్న దేవుని ప్రేమలో ఏమాత్రము తేడా లేదు. భూమి మీద ఉన్న ప్రజలందరినీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ, అందరికీ సమాన ఈవులను అనుగ్రహిస్తూ, అందరిపై ప్రేమ, కృప, కనికరములు అందిస్తున్న గొప్ప దేవుడు.